కేసీఆర్ వల్ల మాకు ఏం న్యాయం జరగాలి.
ముంచిండు మమ్మల్ని, మమ్మల్ని ముంచిండు, మమ్మల్ని అన్యాయం.
ముంచిండు ముంచిండు కాబట్టి అలా వెళ్ళిపోయిండు అంతే.
వచ్చే లోక్సభ ఎలక్షన్లు అది దృష్టిలో పెట్టుకోవాలి. కానీ మరి కాంగ్రెస్లోనే ఉన్నాడు మరి చెడపురుగు. మరి ఎంతమంది వందలు ఆరు ఏడు వందల ఏడు ప్లాట్లు ఇవి.
ఎంఆర్ఓ శేరిలింగంపల్లి వంశీకృష్ణ ఆయన పేరు. లక్ష రూపాయలు కానీ లేదంటే యాభై వేలు కానీ మీరు సమర్పించుకుంటేనే మీ యొక్క నాలా సర్టిఫికేటు మీకు వస్తుంది అని చెప్పినారు.
revanth reddy sir గారు మాకు ఆడబిడ్డలకు ఖచ్చితంగా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
న్యాయం చేయాలి.
Hi, welcome to Aadhan. నేను మీ డిషా చౌదరి. సో ప్రెసెంట్ మనం ప్రజా దర్బార్ దగ్గర ఉన్నాం. సో ప్రజావాణి వినిపించడానికి చాలా మంది ప్రజలు రావడం జరిగింది ఇక్కడికి. సో ఎవ్రీ అంటే ప్రతి మంగళవారం ఆదివారం ఇక్కడ ప్రజావాణి వినిపించడానికి చాలా మంది ప్రజలు రావడం జరుగుతుంది. కానీ చాలా మంది వాళ్ళ కష్టాలు అసలు ఎవరు పట్టించుకోవట్లే అని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. సో ఎవరెవరికి ఏమేం బాధలు ఉన్నాయి, సో ఇక్కడికి ఎందుకు వచ్చారో మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. సో ఇక్కడ ఒక పెద్ద మనిషి కూర్చుంటే ఆయన దగ్గరికి వెళ్దాం రండి. ప్రజా దర్బార్ దగ్గర వీళ్ళు నిరసన తెలుపుతున్నారు. సో అసలు ఏందో వీళ్ళది అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు కేకే అండి.
సో ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఈ సిటీలో ఉంటాను. నేను నేను మా land sixty acres land, sixty one acres వంపు కూడా కాప్రా దగ్గర ఉన్నది.
ఓకే
సెవెంటీ వన్లో లేఅవుట్ అయింది. సెవెంటీ వన్ ఎయిటీ త్రీలో మేము పర్చేజ్ చేసినాం అరవై ఎకరాలు, అన్ని మూడు వందలు మూడు వందలు బిట్లు.
ఓకే
సెవెంటీ ఏకర్స్ మేము లేఅవుట్ అయిన తర్వాత మేము ఎయిటీ త్రీలో పర్చేజ్ చేసినాం. ఎంత మొత్తం ఏ ఏడు వందల ఆరు ప్లాట్లు. టూ థౌజండ్ ఫోర్లో ఒక చిన్న పే ఫోర్జరీ డాక్యుమెంట్తో ప్రేమ్ సాగర్ వచ్చి కబ్జా చేశాడు. కబ్జా చేసి మమ్మల్ని బెదిరించి మా దగ్గర నుంచి ల్యాండ్లు కొన్నాడు. నూట యాభై ప్లాట్లు కొన్నాడు. ఇప్పుడు ఐదు వందల యాభై ఆరు ప్లాట్లు ఉన్నాయి. దాన్ని కూడా మాకు దౌర్జన్యంగా మాకు ఇంత తక్కువ రేట్లు అమ్మాలని దౌర్జన్యం చేస్తున్నాడు. మేము ఇల్లు కట్టుకున్నాయి అన్ని కూలగొడతా ఉన్నాడు.
ఓకే
అది తక్కువ రేటుకి ఇవ్వాలి మాకు, లేకపోతే మిమ్మల్ని రానియము. పో వ్యవస్థ కూడా ఆయనకి సపోర్ట్ చేస్తుంది.
కాదు, రిజిస్ట్రేషన్ లేదా మీకు?
హండ్రెడ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ ఉంది, ఎల్ఆర్ఎస్ ఉంది, పర్మిషన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఎల్ఆర్ఎస్ కూడా ఉంది, పర్మిషన్ ఉంది.
పర్మిషన్స్ ఎల్ఆర్ఎస్ కోర్టు నుంచి అన్నీ తెచ్చుకున్నాం మేము. ఈవెన్ ఇంజక్షన్ ఆర్డర్ మన ఆర్డీఓ నుంచి మీ మీద ల్యాండ్ అని మాకు ఇచ్చాడు, జాయింట్ కలెక్టర్ ఇచ్చాడు. ప్రతి పేపర్స్ హండ్రెడ్ పర్సెంట్ లీగల్గా ఉన్నది. నోటి ల్యాండ్ కాదు, ఏం లేదు, లేఅవుట్ ల్యాండ్, పక్కా ల్యాండ్, రిజిస్ట్రేషన్ ల్యాండ్. అలాంటిది ప్రేమ్ సాగర్ వచ్చి మమ్మల్ని కబ్జా చేసి కబ్జా చేసి మమ్మల్ని కూల కొడతా ఉన్నాడు. మా ఇండ్లన్నీ కూల కొడతా ఉన్నాడు. కట్టిన తర్వాత రానియట్లేదు. అక్కడ
కాదు, మీది రిజిస్ట్రేషన్ ఉన్నాక ఆయన ఎందుకు గులగొడతాడు?
అదే ఉన్నది అనేది. ఆయన నూట యాభై కొన్నాడు సార్. నూట యాభై కొన్న తర్వాత ఇంకా మిగతా వాడికే కావాలా.
మిగతా ప్లాట్ కూడా ఆయనకే ఇచ్చేయాలి.
ఎన్ని ఉన్నాయి ఇంకా?
ఇంకా ఐదు వందల యాభై ప్లాట్లు ఉన్నాయి, అరవై ఎకరాలు
కాదు, మీరే ఎక్కువ మంది ఉన్నారు కదా, ఐదు వందలు.
రానియట్లేదు కదా. మేము మా దగ్గర మా దగ్గర ఎంప్లాయీస్ ఉన్నారండి.
గుండాలను పెట్టేసి అక్కడికి రానివ్వట్లే మమ్మల్ని. మాకు అక్కడ రక్షక్ వ్యాన్ వచ్చేస్తుంది. మేము పోగానే రక్షక్ వ్యాన్ వచ్చేసి పోలీస్ ఏమంటారంటే, బాబు మీరు ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపోవాలా. లేదు సార్ మా దగ్గర డాక్యుమెంట్ ఉంది సార్, మా ఎల్ఆర్ఎస్ పర్మిషన్ ఉందంటే లేదండి మీది ఇది డిస్ప్యూట్ ఉంది మీరు వెళ్ళిపోవాలా. సార్ మీకు ఏం అథారిటీ సార్, మా దగ్గర డాక్యుమెంట్ ఉంది అంటే కూడా లేదండి మీరు వెళ్ళిపోవాలి, మీరు వచ్చి ఏదైనా ఉంటే ఏసీపీకి మాట్లాడుకోండి. అక్కడికి వెళ్తే సార్ మాకు పైనుంచి ప్రెషర్ ఉందండి, మేము ఏం చేయలేము, మరి మేము ఎవరిని అప్రోచ్ కావాలా అనేది. అందుకోసమని ఇక్కడ మా ప్రజా దర్బార్ పెట్టారు కాబట్టి మేము ఇక్కడికి వచ్చి మా ఒక
కాదు, ఇప్పుడు ఎమ్మెల్యే, ఇప్పుడు మీ ప్రెసెంట్ ఎమ్మెల్యే కూడా congress పార్టీ ఎమ్మెల్యేనే కదా మీకు?
ఇంతకుముందు ఎమ్మెల్సీ ఉండే, ఇంతకుముందు
ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఇప్పుడు ఎలక్టెడ్ మంచిర్యాల నుంచి,
ఎమ్మెల్యే అదే మంచిర్యాల కదా
మంచిగా
మంచిర్యాల నుంచి ఎమ్మెల్యే
ఆయన.
ఎలక్టెడ్. ఇప్పుడు అతను ఏం చేస్తాడండి,
ఎలక్టెడ్. వాళ్ళ మనుషులు అక్కడ వాళ్ళ మనుషులు అందరూ ఉంటారు, అక్కడ వాళ్ళ మనుషులను పెట్టేసేస్తాడు. మేము పోగానే వాళ్ళందరూ వచ్చేస్తారు మా దగ్గరికి, బాబు మీరు ఇక్కడ ఉండొద్దు, కట్టెలు పట్టుకొని వచ్చేసి కొట్టడానికి రెడీగా ఉంటారు. అసలు మాకు అసలు ఛాన్సే లేదు. బట్ క్లియర్ కట్ డాక్యుమెంట్ అన్ని క్లియర్గా ఉంది, ఎల్ఆర్ఎస్ ఉంది.
మీరు లోపలికి వెళ్ళడం జరిగిందా కలిసిరా?
లోపల వెళ్ళాము, కలెక్టర్కి ఇచ్చాను, ఆ మేడం ఉన్నది, మేము తీస్తాము చూస్తామని చెప్పారు.
అంటే ఆ డాక్యుమెంట్లో ఇప్పుడు మంచి మన కమిషనరేట్ రాచకొండ కమిషనరేట్ మల్కాజ్గిరి అనేసి వాళ్ళు అక్కడ రాయడం జరిగింది ఇప్పుడు అప్లికేషన్ మీద.
మాకు
ఓకే,
అక్కడ మేబీ వాళ్ళు మాత్రం అక్కడికి ఇన్ఫర్మేషన్ ఇస్తారేమో అని అనుకుంటున్నాము
మరి మీకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారా?
అనుకుంటున్నామండి న్యాయం జరుగుతుంది అనేసి అనుకుంటున్నాము. మరి ఇప్పుడు ఈ ప్రజా Congress party ఎమ్మెల్యే కబ్జా చేశారు, న్యాయం
కాదు, ఇప్పుడు గవర్నమెంట్ ఉన్నది Congress party, Congress party ఎమ్మెల్యేనే మీకు కబ్జా చేసిండు, సో న్యాయం జరుగుతుందా?
మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
జరుగుతుంది అనేసి ఎక్స్పెక్ట్ చేశాము. అది ఇంకా
revanth reddy డైనమిక్ ఉన్నారు మా ముఖ్యమంత్రి,
ముఖ్యమంత్రి
అందుకోసమని హోప్స్ ఉన్నాయి.
మాకు చాలా హోప్స్ ఉన్నాయి. congress ఎమ్మెల్యే మమ్మల్ని ఇంత సతాయించడము బాగుండదు. పే పేరేమో ప్రేమ్ సాగర్, చేసేదేమో ఈ పని ఆయనది చేసేది. మేము ఎంప్లాయీస్ ఉన్నారు, మన ఏది సర్వీస్ మ్యాన్లు ఉన్నారు, ఎక్స్ సర్వీస్ మ్యాన్లు ఉన్నారు, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఉన్నారు, ఆర్మీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, అందరూ ఉన్నారు, దళితులు ఉన్నారు, అందరు చిన్న చితక అందరూ ఉన్నారు.
గవర్నమెంట్ ఎంప్లాయీసే ఉన్నారు. ఓకే,
ఒకరు బిడ్డలకి ఇచ్చినది, వాళ్ళకి ఇచ్చినది అందరూ ఉన్నాయి. ఇప్పుడు నూట యాభై కొన్నాడు, ఐదు వందల యాభై నాకు అమ్మేసేయమంటాడు, అక్కడ గుండాలు పెడతాడు. మేము పోలీసు కంప్లైంట్ ఇస్తాం, పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే పైనుంచి పైనుంచి ప్రెషరు, డబ్బు ధనబలము పొలికపడి ఉండడం వల్ల మేము ఏం చేయలేకపోతున్నాం.
ఈవెన్ కోర్టు కేసు నుంచి కూడా క్లియర్ అవుతలేదు. దర్శన్ దర్శన్ యాదవ్ అక్కడ ఆయన మనుషులు ఉన్నారు, కోటేశ్వరరావు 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 ఉన్నాడు కదా,
మా మొర మేము చెప్పడానికి వచ్చాము, మేము ఇచ్చాము.
కానీ మీకు రిజిస్ట్రేషన్ అన్ని ఉన్నప్పుడు మీరు భయం పడొద్దు కూడా.
మేము భయపడట్లేదండి.
ఉన్నాడు కదా, వాళ్ళ మనుషులు కోటేశ్వరరావు ఉన్నాడు.
మేము మేము లాస్ట్ వరకు మేము తీసుకునే వరకు వదిలేము. లాస్ట్ ఇప్పుడు ధర్నా చౌక్ ఎట్లయినా ఓపెన్ అయింది, అక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను కూడా రెడీ అవుతున్నాం మేము. మా ప్లాట్ మాకు మేము కొనే పరిస్థితులు లేము, వేరే ప్లాట్లు కొనే పరిస్థితులు లేము ఇప్పుడు.
మరి ఎక్కడ జరుగుతుంది సార్? ఆయన డాక్యుమెంట్ వాల్యూ ఏమున్నది అన్నట్టు ఇప్పుడు కదా.
ఎందుకంటే అక్కడ ఉన్నదే ఇల్లు లేదు, మేము కిరాయిలు ఉన్నాం. వచ్చి చాలా మంది బీదవాళ్ళు ఉన్నారండి. మా ఫాదర్ ఉన్నది ఈ ప్లాటు, ఇప్పుడు మాకు లేదు, ఉన్నది ఒకటే ఆధారం. ఇప్పుడు కొనే పరిస్థితులు ఉన్నామా మేము కదా. అట్లానే మేము ఆయనకు రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎందుకంటే ప్రేమ్ సాగర్కి మీ ప్లాట్లు మీరు తీసుకోండి, మా ప్లాట్లు మాకు వదిలేయండి, అంతే రిక్వెస్ట్ చేస్తున్నాం. లేదు మాకే కావాలంటే మేము ఇవ్వదలుచుకోలేదు. మేము
డైరెక్ట్ అయినా ఎప్పుడన్నా రావడం జరిగిందా మీ ఏరియాకి?
జరిగింది వాళ్ళ మనుషులు వస్తారు,
వాళ్ళ మనుషులు అక్కడ మనుషులు గుండాల్సి ఉంటారు, ఓ పది మంది ఇరవై మంది ఉంటారు. మేము పోయే వరకు కట్టెలు పట్టుకొని వస్తారు. పోలీస్ కంప్లైంట్ చేస్తారంటే ఇది సెక్యూరిటీ డ్రెస్ డ్రెస్ వేసుకొని వస్తాడు అంతే. పోలీసు వాళ్ళు కూడా మీరు ఉండొద్దు, మీరు చేయొద్దు, చిన్న చిన్న కేసులు పెడతా ఉంటాడు. మేము అన్ని గెలుచుకుంటూ పోయాం.
ఓకే, అంటే మిమ్మల్ని బాధలు పెడుతున్నారు, కేసులు కూడా పెట్టారు ఇప్పటి వరకు.
ప్రతి హండ్రెడ్ పర్సెంట్ లీగల్గా డాక్యుమెంట్ కేసులు పెట్టాడు. వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ పెట్టాడు, ఎవరు రావద్దని, మేము రావద్దు అంట కానీ వాళ్ళు మటుకు అక్కడే ఉండొచ్చు. ఆ కేసులు కూడా మేము విత్డ్రా చేయించుకున్నాం, హైకోర్టు నుంచి తెచ్చుకున్నాము, అది కూడా క్లియర్ అయిపోయింది. ప్రతి కేసు ఏం లేదు ఇప్పుడు, కేసులు ఏం లేవు. మేము ల్యాండ్కి పోవడానికి పోతుంటే అక్కడ సతాయిస్తున్నారు. ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి పోవాలంటే సతాయిస్తున్నారు, కట్టెలు పట్టుకొని వస్తారు, కొడతా ఉంటారు, కొట్టడానికి కూడా వెనక పోరు. ఇప్పుడు ఏం చెప్తా ఉన్నా అంటే మా ఎమ్మెల్యే వచ్చాడు, ఇప్పుడు congress ఎమ్మెల్యే వచ్చాడు, మేము పవర్లో వచ్చాము, ఏమన్నా కానీ ఏమన్నా చేసినా అక్కడ మనుషులకు మీరు ఏమన్నా చేసుకోండి నేనున్నాను, ఆ విధంగా మాట్లాడుతున్నారు.
ఓకే, సో ఎవరు మాట్లాడారు ఇది?
అక్కడ మనుషులు ఉన్నారండి, అంత ఆయన మనుషులే ఉన్నారు.
ఓకే, ఆయన మనుషులు.
ఆయన రాడు, ఎప్పుడో వచ్చిపోతాడో ఏమో తెలియదు కానీ ఆయన మనుషులు అయితే ఉన్నారు.
ఈ మీడియా ద్వారా కానీ కనీసం మీరన్నా కొంచెం పై వారికి దృష్టికి తీసుకెళ్ళి ఏమైనా న్యాయం జరుగుతుందని మా ఒక ఆశ.
సో అంటే మేము మీరు చెప్పడం మటుకు, మేము చూపించడం మటుకు. సో మీరు ఇప్పుడు మీరు లోపలికి వెళ్ళడం జరిగింది, మీరే చెప్పారు న్యాయం జరుగుతుందని. సో మరి న్యాయం జరగాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం.
Thank you, thank you అండి, thank you very much.
నా పేరు దండమూడి సాంబశివరావు. ఈ ఈ వెంచర్లో నేను నాలుగు ప్లాట్లు ఉన్నాయి.
ఓకే
నేను ఎప్పుడు కొన్నానంటే మీరు షాక్ తింటారు, పంతొమ్మిది వందల ఎనభై మూడులో కొన్నాను.
ఓకే,
అంటే నలభై సంవత్సరాలు, నాలుగు దశాబ్దాల నుంచి మాకు ప్లాట్లోకి ఇబ్బంది పెట్టి ఈ ప్రేమసాగర్ చూస్తారా, యాక్చువల్ కొక్కిరాల ప్రేమసాగర్ ఇది ఒక తాలిబన్.
Prem Sagar,
ఈ తాలిబన్కి ప్రజెంట్ revanth reddy సపోర్ట్ ఇచ్చారనుకోండి, వచ్చే లోక్సభలో ప్రజలు తనేం తీర్పిస్తారు. కనుక అది గ్రహించి వచ్చే లోక్సభ కనీసంగా వచ్చే ప్రజల మద్దతు కావాలనుకుంటే ఈ ప్రేమసాగర్ అనే తాలిబన్ని వాళ్ళకి మెజార్టీ నాలుగు సీట్లు ఉన్నాయని భయపడకుండా ఇలాంటి వాళ్ళని కంట్రోల్ చేస్తే ప్రజలకి న్యాయం జరుగుతుంది. మేము నలభై ఏళ్ళ క్రితం అంటే మాకు డెబ్బై దాటినాయి. ఇప్పుడు వీడేంటి కొంత కొంతకాలం ఉంటే వీళ్ళంతా చనిపోతారు, మొత్తం ఆక్యుపై చేద్దాం ప్రేమసాగర్.
ఓకే,
ఆ కొక్కిరాలు ఉందో వాడికి నిజం కొక్కిరాల రోగమైనా రాదు, కోళ్ళ రోగమైనా రాదు వాడు. వాడు తాలిబాన్ రౌడీకి మామూలు రౌడీ కాదు.
ఏదో రాసుకొచ్చారు, ఏంది అది?
మా మెంబర్స్ అంతా ఇప్పుడు ఇందులో మా ప్లాట్ ఓనర్స్ అంతా మామూలు కాదు, దీంట్లో లాయర్స్ ఉన్నారు, ఆడిటర్స్ ఉన్నారు, లెఫ్టినెంట్ జనరల్స్ ఉన్నారు, దీంట్లో అంతా ఎడ్యుకేటెడ్. ఎవరి కాళ్ళకి విభజించు పాలించని డిస్ట్రిబ్యూట్ ఎవరికి ప్లాట్ ఓనర్స్ కలవలేవరని ఇట్లా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని బెదిరించి లేటెస్ట్గా మేమందరం ఎల్ఆర్ఎస్ మొత్తం కట్టేసాం. ఈ కట్టినటువంటి ఇటు ఫోటో చూపిస్తున్నాయి, కట్టిని మొత్తం ఇట్లా కూలగొడుతున్నాడు వాళ్ళ మనుషుల చేత.
ఓకే,
ఇంతకుముందు మా ప్రేమసాగరరావు బయట కనపడేవాడు కాదు. మా అదృష్టం ఏంటంటే ఆయన అసెంబ్లీకి వచ్చాడు కాబట్టి మేము అసెంబ్లీ దగ్గర ధర్నా చేస్తాం, ప్రేమసాగర్ నిలబెడతాం. ముఖ్యమంత్రి revanth reddy న్యాయం ప్రజలు అన్నారు కదా, ఏం చేస్తారో కూడా మేము చూస్తాం. ఆయన్ని వచ్చే లోక్సభ ఎలక్షన్లు అది దృష్టిలో పెట్టుకోవాలి.
ఓకే,
కానీ మరి కాంగ్రెస్లోనే ఉన్నాడు మరి చెడ పురుగు. మరి ఎంతమంది వందలు ఆరు ఏడు వందల ఏడు ప్లాట్లు ఇవి.
దాదాపు ఆరు వందల కుటుంబాలని సర్వ మన మెంటల్ టెన్షన్తో నాశనం చేస్తున్నాడు. ఒక్క డబ్బే కాదు, మానసికంగా హింసిస్తున్నాడు. అమ్ముకోవడానికి వీల్లేదు, వాడికి ఏ పైసాకో అర్ధ రూపాయికి అమ్ముతాడని చెప్పి భయభ్రాంతులు చేస్తున్నారు. అసలు న్యాయ వ్యవస్థ ఉందా, పోలీసు వ్యవస్థ ఉందా? ఈ వ్యవస్థలందరినీ వీళ్ళే మేనేజ్ చేసి మరి కార్పొరేట్ కంపెనీలు ఇరవై ముప్పై అంతస్తులు ఎక్కడి నుంచి కడతారు? ఇట్లా దొంగ నా కొడుకులు డబ్బు సంపాదించి కడుతున్నారు. అటు మాబోటి అమాయకుల్ని ఇండివిజువల్ ప్లాట్లని నాశనం చేసి చీమలు గుర్చింది కనుక పుట్టల్లో కొనిచ్చినట్టు ఇచ్చాడు ఈ ప్రేమసాగరరావు. మామూలు రౌడీ కాదు, నేను అనేది తాలిబాన్, ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్. కనుక ఈ తాలిబాన్ వ్యవహారం తెచ్చి అక్కడున్న ఏడు వందల ఏడు ప్లాట్లకు న్యాయం చేస్తుందని ప్రజెంట్ గవర్నమెంట్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి.
ఓకే, thank you అన్న.
పేరు నక్కల ప్రవీణ్ కుమార్ ముదిరాజ్ సార్. మాది రాయదుర్గం గ్రామము, దర్గా, శేరిలింగంపల్లి మండలము, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మా రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy సారు మా పరిష్కారాన్ని తొందరగా పరిష్కరిస్తారని మేము కోరుతున్నాము. మా మా యొక్క కోరిక మేరకు ఏంటంటే, మా సమస్య ఏంటంటే, మాకు ఇరవై ఏడు గుంటల భూమి ఉన్నది. మా తాతల ముత్తాతల నుంచి ఉన్న భూమి మా నాన్నకు ఉన్నది. అందులో పదకొండు గుంటలు గవర్నమెంట్కి మేము ఇచ్చాము. గవర్నమెంట్కి ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఓకే చేసి మాకు టీడీఆర్ సర్టిఫికేట్ ఇచ్చినారు. అదంతా ఓకే. మా నాన్న పేరు మీద ఉన్న ల్యాండ్ నాకు గిఫ్ట్ డీడ్ చేయడానికి మేము ఎంఆర్ఓ సార్ దగ్గరికి వెళ్ళి నాలా సర్టిఫికేట్ అడిగాము. కానీ అతను ఏమన్నాడంటే, ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేలు మీరు డీడీ కట్టండి బ్యాంకులో అంటే, మేము అప్పు చేసి ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేలు రూపాయలు బ్యాంకులో డీడీ కట్టాం. డీడీ కట్టిన వారం పది రోజులలో మీ యొక్క నాలా సర్టిఫికేట్ మీ మీ సేవలో వస్తుంది, మీరు తీసుకోండి అన్నాడు. ఏమైంది సార్ అని చెప్పి అంటే, మూడు నెలల వరకు మా నాన్న కాళ్ళు చెప్పులు అరిగిపోయి తిరిగే వరకు కూడా ఆటోల బస్సులో ఎక్కి తిరిగి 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 చెప్పులు అరిగిపోయినాయి. అరిగిపోయినా కూడా మూడు నెలల తర్వాత అతను ఏమంటున్నాడు అంటే, ఎంఆర్ఓ ఎంఆర్ఓ శేరిలింగంపల్లి ఎంఆర్ఓ వంశీకృష్ణ ఆయన పేరు, మీ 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 నాలా సర్టిఫికేట్ మీ నాన్న పేరు మీద మీకు కావాలంటే లక్ష రూపాయలు కానీ లేదంటే యాభై వేలు కానీ మీరు సమర్పించుకుంటేనే మీ యొక్క నాలా సర్టిఫికేటు మీకు వస్తుంది అని చెప్పినారు. మేము లంచం అడిగిండు వంశీకృష్ణ అని.
అంటే లంచం అడుగుతుండా?
అడిగితే ఆయన యాభై వేలు కానీ లక్ష రూపాయలు కానీ లంచం ఇస్తే మీకు ఇయ్య ఇయ్యలేదంటే నాకు ఎంతో కొంత లంచం ఇస్తేనే కానీ మీ నాలా సర్టిఫికేటు మీ కలెక్టర్ ఆఫీస్లో పాస్ చేసి మీకు ఇప్పిస్తాను, మీ సేవలో చెప్పిస్తాను అన్నాడు. మేము కలెక్టర్ ఆఫీస్కి పోయి అడిగితే ఆడ కలెక్టర్ లేకుండే. ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆడ కలెక్టర్ లేకుండే. అక్కడ ఒక పదిహేను రోజుల తర్వాత పదిహేను రోజుల దాకా తిరిగినాం దాదాపు. అక్కడ ఎవరు పట్టించుకుని నాదు లేడు. వెయిట్ చేయండి, బయట నిల్చోండి అని పోలీసు వాళ్ళతో గెలిపించడము, మా మా యొక్క పరిస్థితులు చూసి, మా యొక్క బట్టల ఆహ్వానం చూసి మీరు బయట నిలబడి మీకు ఎవరు రానిచ్చారు కలెక్టర్ ఆఫీస్కి, మీలాంటి వాళ్ళు వచ్చేది కాదు, పెద్ద మనుషులు వచ్చేది కలెక్టర్ ఆఫీస్కి అని చెప్పి మమ్మల్ని బయటికి గెంటించేవాళ్ళు. అట్లా అని చెప్పి ఆగినాం. మళ్ళీ ఇప్పుడు మా యొక్క revanth reddy సారు, నేను కూడా యూత్ congress మెంబర్ని, ఇంతకుముందు Gachibowli division youth Congress vice president కూడా పనిచేశాను, ముదిరాజ్ మహాసభ శేరిలింగంపల్లి యూత్ ప్రెసిడెంట్ కూడా పనిచేస్తున్నాను ప్రజెంట్. నా నాకే న్యాయం జరగకుంటే ఇంకా పేదవాళ్ళకి ఏం జరుగుతుంది?
అయితే ఇప్పుడు మీరు లోపలికి వెళ్ళడం జరిగిందా?
లోపలికి వెళ్ళడం జరిగింది. సార్ వాళ్ళకి ఇచ్చాము. సార్ వాళ్ళకి ఇచ్చి ఫోన్ నెంబర్ రాయండి, మీ యొక్క అడ్రస్ రాయండి అని చెప్పి ఒక ఫామ్ ఇచ్చినారు. ఇస్తే అవన్నీ ఫామ్ ఫిలప్ చేసినాం. ఫామ్ ఫిలప్ చేసిన తర్వాత అక్కడ ఇచ్చాము. ఇచ్చిన తర్వాత మీకు ఒక టూ డేస్లో మీకు మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చిన తర్వాత ఎలా పరిష్కరించాలో మాకు మీ సమయం ఏంటంటే మేము చేస్తామని చెప్పినారు.
లోపల మంత్రులు ఎవరన్నా కలవడం జరిగిందా?
మంత్రులు ఎవరు లేరు, వేరే ఆఫీసర్లు ఎవరు ఉన్నారు, వాళ్ళు ఏం ఆఫీసర్ తెలియదు, ఐడెంటిటీ కార్డులు వేసుకొని కూర్చున్నారు. మాకు సపరేట్గా సెక్షన్ ఇచ్చారు. మా నాన్న పెద్ద ఏజ్ కాబట్టి సపరేట్ సెక్షన్ ఇచ్చారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము వాళ్ళని సార్ వాళ్ళని కలిసాము, పేపర్ ఇచ్చాము, ఫోన్ నెంబర్ రాయండి అంటే ఫోన్ నెంబర్ రాసాము, మీకు మెసేజ్ వస్తుంది అని చెప్పినారు. మెసేజ్ వస్తే టూ డేస్లో మీకు మెసేజ్ వస్తే ఏందనేది మేము రెస్పాన్స్ ఇస్తామని చెప్పినారు.
అయితే ఇప్పుడు మీరు పేపర్లో రాసిరు కదా, ఆ పేపర్లు కూడా ఇక్కడ అమ్ముతున్నారంట కదా?
అవును, ఇక్కడ అమ్ముతున్న ముప్పై రూపాయలు ఒక పేపర్ అంట, వాళ్ళు లోపల ఇస్తే బాగుంటుంది. బట్ నాకు నాకు ఒక ఇక్కడ విలేకరు సార్ ఎవరో ఇచ్చారు, నేను ఏం డబ్బులు పెట్టి తీసుకోలేదు, మేమే రాసుకున్నాం.
ఓకే, మీరు రాసుకున్నారా? ఓకే, అంటే ఇక్కడ ఏంటంటే పేపర్లు అమ్మడానికి ముప్పై రూపాయలు, ఒకవేళ ఎవరన్నా అంటే చదువు రాని వాళ్ళు వస్తే రాయడానికి కష్టమవుతుంది కానీ సో ఇక్కడ రాసే వాళ్ళు కూడా యాభై రూపాయలు డిమాండ్ చేస్తున్నారంట. సో ఇక్కడ ఆ బిజినెస్ కూడా రన్ అవుతుంది. సో ఇంకేందన్నా మీకు న్యాయం జరుగుతుంది అని మీరు అనుకుంటున్నారా?
మాకు revanth reddy సార్ వచ్చిండు, మాకు న్యాయం జరుగుతుంది. మా యొక్క ముదిరాజ్ సంఘం నుంచి కూడా మేము కోరుకుంటున్నాము, మా ల్యాండ్ తొందరగా పరిష్కారం కావాలని కోరుకుంటున్నాం.
ఓకే, సో ఇక్కడ ఒక ఆమె ఉంది. అమ్మ నమస్తే.
नमस्ते सर। नमस्ते सर। सर मेरा बच्चा आ रहा था हैदराबाद को गांव से, शिवनगर असालतपुर से। मेरे बच्चे को रास्ते में अयान मतलूब मोहम्मद हनीफ की साजिश से मार दिया। रास्ते में नागपुर के स्टेशन पे उतारा गया है। उस्मानिया हॉस्पिटल हम लेकर आए, बच्चे ने यहाँ दम दे दिया। बच्चे को डॉक्टर डॉक्टरनी सब बोल रहे थे कि बच्चे को जहर दिया या नशा दिया, बच्चा ऐसा नहीं मरा। तो वहाँ पोस्टमास्टर हुआ, पुलिस वाले की मौजूदगी में पोस्टमास्टर हुआ। पुलिस वाले ने हमारे साथ दगा कर दी। पाँच महीने से हमें रिपोर्ट नहीं दे रहा और अब दी भी तो नहीं नहीं दी नहीं दी उसने।
पोस्टमार्टम रिपोर्ट नहीं दी अब तक?
वो जिन लड़कों ने मारा था वो हमें बोले पाँच लाख रुपए ले लो, हमें इंसाफ की जरूरत है, हमें पैसे की जरूरत नहीं थी सर। हमें
आप बोलो क्या हुआ?
सर असल में मैंने अपना लड़का बुलाया था यहाँ पे हैदराबाद के लिए, दिल्ली से आ रहा था। तो जो साथ में आ रहे थे लड़के मतलब वो अयान सर, हम लोग दिल्ली साइड के रहने वाले, रामपुर जिला, ठीक है।
आप इधर के रहने वाले हैं? ओके,
तो वहाँ से बुलाया था, तो उन लोगों के साथ में आ रहा था। साथ में आने के बाद सर क्या हुआ, उन लोगों ने पोषण दिया, जहर दिया, नागपुर उसमें कागज नगर रेलवे में उतार लिया गया। तो कागज नगर गवर्नमेंट हॉस्पिटल में उसको भर्ती कर दिया गया। फिर मैं दूसरे दिन पहुंचा उसको लेने के लिए, ले जाने के लिए, तो उसकी हालत ख़राब थी सर, नीला पड़ रहा था बच्चा। और उसकी फिर वहाँ से एम्बुलेंस करी मैंने, एम्बुलेंस करके उस्मानिया हॉस्पिटल लेके आया।
जहर दिया था, पूरा लीला हो गया।
उस्मानिया हॉस्पिटल से लेके आने के बाद बच्चा सात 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 बजे ख़त्म हो गया, सात बजे ख़त्म हो गया।
हाथ पैर
फिर यहाँ पे पोस्टमार्टम करा, उसके बाद से बहुत मुझे बहुत फिरना पड़ रहा है, कभी नागपुर बुला रहे, कभी बर्दा बुला रहे पुलिस वाले, और मिलेगी उस्मानिया हॉस्पिटल में रिपोर्ट।
कभी वहाँ जाओ वहाँ जाओ।
तो इतना फिराने का क्या मतलब हुआ सर कि पुलिस भी अपना साथ नहीं दे रही है। उन उन लोगों ने पैसे खा लिए।
पुलिस उस उस पुलिस वाले ने फोटो दिखाओ।
नहीं अंदर जाके मिले आप?
हा?
आप जा रहे हैं, हम जा रहे हैं।
अभी जा रहे हैं सर, अभी जाके बात करते हैं, देखो क्या होता है क्या नहीं होता है।
वहाँ के है सिकंदराबाद मंचरिया थाने के। इनने मुझे पाँच महीने से भरोसा दिया, मैं तुम्हें इंसाफ दिलाऊंगा अम्मा, इंसाफ दिलाऊंगा।
पुलिस वाले।
हाँ पुलिस वाला फोटो डालो, फोटो भी डालो।
हाँ पुलिस वाले, अरे फोटो कैसे डालूंगा?
ठीक है।
हाँ, ओके सर।
హన్మకొండ జిల్లా న్యూ శాయంపేట గ్రామస్తుడిని. ఒక ఎకరం భూమి మూడు ఏళ్ళ కింద కొనుక్కుంటే వన్ ఇయర్ కింద అమ్మడానికి పెడితే అందులో ఎకరం రెండు గుంటల రిజిస్ట్రేషన్ అయింది. అయినాక కూడా ఆయన డాక్ ఆ ఒక నెంబర్ మూడు నెంబర్ల ఉన్న భూమి రెండు నెంబర్లకే నాకు రిజిస్ట్రేషన్ అయింది. అందులో నెంబరు మూడు వందల అరవై మూడు బై టూల ఏడు గుంటల భూమి వేరే అతని పేరు మీద చూపెడుతుంది. దానికోసం ఏడాది రెండు నెలల బట్టి నేను సఫర్ అవుతానా. ఏ పోలీస్ స్టేషన్ పోయినా కానీ ఏ ఎంఆర్ఓ గారి దగ్గరికి పోయినా నా సమస్య క్లియర్ అయితే లేదు. ఈ బంగారు తెలంగాణని కేసీఆర్ గారు ఆయన వందల ఎకరాల భూములను కప్పిపుచ్చుకోవడానికి ధరని తీసుకొచ్చి ఇలా పేద సన్నకారు రైతులను గోసపుచ్చుకుంటాడు. ఇక నా సమస్య కోసం కూడా ఎకరం భూమి కొనుక్కుంటే ఆ ఎకరం భూమిలో ఇప్పుడు నేను కూడా revanth reddy అన్న revanth reddy సార్ గారు revanth reddy సారు నా సమస్య క్లియర్ చేస్తారని నాకు ఫుల్ హామీ ఉన్నది. ఆయన యొక్క నేను వీర అభిమానిని
లోపల మీరు కలిసిరా?
కలిశాను.
Thank you.
మాది భూ సమస్య సార్. మాది రంగారెడ్డి డిస్టిక్ మంచాల మండలము, లోయపల్లి గ్రామం. అమ్మకు ఆరు ఎకరాల పదిహేను గుంటలు ఉందండి. అన్నయ్య పెళ్లి చేసుకుని అన్నయ్య చనిపోయిండు. కరోనా వచ్చి అన్నయ్య చనిపోయిండు. వదిన పదిహేను సంవత్సరం కాపురం చేసింది. అన్నయ్యకు చనిపోయినా కానీ ఆయన చేయవలసిన కార్యక్రమాలు పసుబొట్టు గాజులు ఏం తీయలేదండి. లాస్ట్కి అన్నయ్యని చూడడానికి కూడా రాలేదు. అన్నయ్యకి పిల్లలు లేరు, ఏం లేరు. అన్నయ్య బతుకున్నప్పుడే మూడు నెలల కింద అమ్మని బాగా కొట్టి చెవుల మీద కింద ముఖం మీద కొట్టి బాగా కొట్టి చెవులు వినిపిస్తుంది కొట్టి పట్ట చేయించుకున్నాడు అన్నయ్య తమ్ముడు. పట్ట చేయించుకుని అన్నయ్య చనిపోయిండు. వదిన వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకుని వదిన వెళ్ళిపోయింది. ఆ తమ్ముడు కూడా నేను చూడని చెప్పి తమ్ముడు చూడట్లేదు. కాబట్టి మా మా సమస్య ఏంటంటే మా తాత ముత్తాతలు సంపాదించిన ఆరు ఎకరాల పదిహేడు గుంటలు భూమి ఉందండి. మేము ఆడపడుచులం. ఆ కేసీఆర్ ఉన్నప్పుడు కేసులు పెట్టినాం, ఉమెన్స్ రైట్స్లో పెట్టినాము, నాంపల్లి కోర్టులో పెట్టేసినాము, ఇబ్రహీంపట్నం కోర్టులో పెట్టినా, ఏడే పెట్టినా మాకు న్యాయం జరగలేదు. ఎంఆర్ఓ ఎంఆర్ఓ డబ్బులు తిని మూడు లక్షల డబ్బులు తిని మా వదినకు మూడు ఎకరాల భూమి పట్ట చేసిండు. పట్ట చేసిండు కాబట్టి మా తాత ముత్తాతల భూమి కాబట్టి మేము మేము వారసులం కాబట్టి మాకు భూమి ఖచ్చితంగా మాకు పట్ట చేయాలని మేము కోరుకుంటున్నాం.
సో లోపల మీరు వెళ్ళి కలిసి కలవడం జరిగిందా?
కలిసామండి, కలిసాము, మేము పేపర్లు ఇచ్చాము. revanth reddy సార్ గారు మాకు ఆడబిడ్డలకు ఖచ్చితంగా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
న్యాయం చేయాలి. కేసు కూడా వేయించారు.
అన్నయ్య ఈ revanth reddy సార్ ఉన్నారని మాకు న్యాయం జరిగించాలని మేము కోరుకుంటున్నాము.
నేను
ఇప్పుడు ఎవరి దగ్గర ఉంటున్నావా మనం?
నన్ను నన్ను ఎవడు పెట్టగానే నేను నాకు నాకు ఒక్కడే నా కొడుకు చిన్న ఆయన ఉండి ఆయనకు అట్లా అయినాక నేనేం పెడతాను ఆయన కొట్టి ఎలగొడితే ఊళ్ళోనే ఇంతో అడక అడుకొని తింటూ ఇట్లా అట్లా బతుకున్నా.
ఎవరి దగ్గర మా ఇంట్లో పూట ఉంటుంది కదా, తమ్ముడు కూడా చూడని అంటుండు. నేను పెట్టాను. ఎప్పుడైనా మా ఇంటికి వస్తే మేమే చూసుకుంటాం. ముగ్గురు ఆడ
సో బిడ్డలు చూసుకుంటున్నారా ఇప్పుడు నేను?
బిడ్డలు చూసుకుంటారు, బిడ్డలు చూసుకుంటారు.
ఓకే.
కొడుకు ఏమో ఆయన కట్ట చేసినావు ఇట్లా చేసినావు అని నన్ను కోడలు కొడుకు ఆ తిట్టి కొట్టి ఇట్లా ఎలగొడుతుర్రు.
కేసు పెట్టారు, మీ ఆడపడుచులు కేసు పెట్టిరు, నాకు రైతు బంధు పడట్లేదు. వెళ్ళు, నీ బిడ్డల కేసు పెట్టారు కదా, వెళ్ళిపో, నీ బిడ్డల దగ్గరికి వెళ్ళిపో.
పడతలేదు.
నేను పెట్టాను. పెద్దోడు చచ్చిండు, ఆయన పిల్లం ఇంకొని చేసుకుని వెళ్ళిపోయింది. నేను ఎందుకు పెట్టాలనే, నేను పెట్టాను, నీ బిడ్డలతో పోపు అని అమ్మనంటే ఇంకా దేవుడా అంటే మా ఇంటికాడ ఉంటుంది, ఊర్ల కాడ కూలినాలు చేసుకుంటూ మా ఇంటికాడ వచ్చి ఉంటుంది. ముగ్గురు ఆడపిల్లలు అండి, మా ముగ్గురు ఆడపిల్లల దగ్గరకు వచ్చి ఉంటుందండి.
మాకు న్యాయం జరగాలి.
మాకు న్యాయం జరగాలి సార్.
ఎంఆర్ఓ కూడా మోసం లంచం తిని మోసం చేసిండు.
ఎంఆర్ఓ చాలా మోసం చేసింది సార్. ఎంఆర్ఓ ఎన్నో జిల్లాల పోటీ మండలాల పోటీ చేసింది సార్. చే మండలాల పోటీ చేసినా కానీ ఆ ఎంఆర్ఓ మీద కేసు పెట్టినా కానీ ఈ తెలంగాణ ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు సార్.
పెట్టినాం నాంపల్లి
కేసీఆర్ పెట్టినా కానీ కేసీఆర్ ఏం పట్టి కేసీఆర్ వల్ల మాకు ఏం న్యాయం జరగాలి.
కుంట ముంచిండు, మామల మమ్మల్ని ముంచిండు, మమ్మల్ని అన్యాయం.
ముంచిండు ముంచిండు కాబట్టి అలా వెళ్ళిపోయింది అంతే. మాకు revanth reddy సార్ ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా మాకు న్యాయం జరగాలి.
మాకు న్యాయం జరగాలని ఆయన సారు సారు సారు.
మాలాంటి ఆడపడుచులు కూడా మాలాంటి ఆడపడుచులు ఎంతో మంది ఉన్నారు సార్, వాళ్ళకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
Thank you అమ్మా, thank you.